Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే మనకేంటంటే APలో అయితే మరొక తుఫాన్ అయితే అల్లకల్లోలం అయితే సృష్టించబోతుందండి. అయితే ఇది తీరానికి దగ్గరగా అయితే రాబోతుంది. అయితే మనకు ఇక్కడ నుండే తుఫాన్ అనేది దాటిపోతుందని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ రోజు రాత్రి మనకు ఏ జిల్లాలో వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే మనకు ఈ తుఫాన్ ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఎక్కడ పయనిస్తుంది, ఏ దిశగా మనకు ఈ తుఫాను క్రాస్ అవుతుంది, ఏ దిశను టచ్ చేసి ఇది తీరాన్ని దాటుతుంది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ప్రజెంట్ మనకు తుఫాన్ ఎక్కడ ఉంది ఏంటి దానికి సంబంధించి మీకు గ్రాఫ్ చూపిస్తాను చూడండి. ఇదండి లైవ్ ఇది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసుకున్నట్లయితే మనకు ప్రజెంట్ తుఫాన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చెన్నైకి దగ్గరలో అయితే ఉందండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో ఈ మార్క్. సో ఇప్పుడు మనకు ఇది చెన్నైకి దగ్గరలో ఉంది. సో ఇక్కడ నుండి ఇది క్రమేణా ముందుకు సాగుతూ ముందుకు సాగుతూ ఇది రేపు 11 గంటలకు ఇక్కడ ఇచ్చినటువంటి టైమింగ్ ప్రకారం మనకు రేపు 11 గంటలకు ఇది తీరానికి దగ్గరగా వస్తుంది. ఇది తీరానికి దగ్గరగా వచ్చి ఇది మనకు చెన్నై మరియు పుదుచ్చేరి, సో పుదుచ్చేరి ద్వారా ఏంటంటే ఇది తీరాన్ని అయితే దాటుతుంది. అయితే దీని ద్వారా ఏంటంటే మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ తిరుపతి జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు అయితే ఉండబోతాయి. సో ఈ తిరుపతి జిల్లాలో కానివ్వచ్చు, అలాగే నెల్లూరు జిల్లాలో మనకు ఈ రోజు రాత్రి నుండి ఆల్రెడీ మనకు వర్షాలు అయితే కురుస్తున్నాయి అక్కడ ఏకదాటిగా. అయితే మనకు ఈ వర్షాలు అనేది పెరిగి సో రాత్రి నుండి మళ్ళీ మనకు భారీ వర్షాలుగా అయితే నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు ఈ తుఫాను చెన్నై మరియు పుదుచ్చేరి మధ్య నుండి దాటి రేపటి నుండి అయితే మనకు రేపు 11, 12 సమీపంలో అయితే దాటి మళ్ళీ మనకు అదే దశలో వెళ్ళి సో ఇది బలహీనపడుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకు తుఫాను వర్షాలు అనేది కొంచెం చాలా వరకు తగ్గుతాయి. సో అలాగే మనకు ఈ వర్షాల కారణంగా మనకు కాకినాడ కానివ్వచ్చు, అలాగే మనకు రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు ఒక మోస్తారు వర్షాలు కాకుండా కొంచెం ఈ భారీ వర్షాలు కాకుండా మోస్తారు వర్షాలు అయితే ఉంటాయి. సో కాకినాడ జిల్లా కానివ్వచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా ఈ వర్షాలు అయితే ఉంటాయి. సో మనకి ఏంటంటే ముఖ్యంగా ఎఫెక్ట్ అనేది చూపించబోతుంది నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రం ఎఫెక్ట్ అనేది చూపించబోతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ ఏమైనా వస్తే తెలియజేస్తాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.